ముందు వీడియోలో చెప్పాను కదా ఓనర్స్ ఇక్కడ వాళ్ళే అని. వాళ్ళు యాక్చువల్గా ఆరిజిన్ ఇండియానే కానీ ఇక్కడ సిటిజన్స్ అనమాట. సో ఇంకా ఫుడ్ కోర్ట్కి వెళ్ళేసరికి నాకు సగం ఆకలి పోయేది. ఇంకా యాపిల్స్ కొనుక్కొని వచ్చేసేదాన్ని. మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేదాన్ని. లంచ్ అయితే యాపిల్స్తో బతికేసాను 2 మంత్స్ కూడా. ఇంకా మా హస్బెండ్ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చాక కలిసి డిన్నర్కి బయటికి వెళ్ళే వాళ్ళం అనమాట. అంటే ఒక రోజులో ప్రాపర్ ఫుడ్ అంటే ఓన్లీ డిన్నర్ మాత్రమే ఉండేది. ఇంకా వాషింగ్ మిషన్ యూసేజ్ విషయానికి వస్తే ఇది చాలా ప్రాబ్లమేటిక్ అనమాట. కొన్ని ఇళ్లల్లో మ్యాక్సిమం చాలామంది వీక్లీ ట్వైస్ ఇస్తారు వాషింగ్ మిషన్ వాడుకోవడానికి. కానీ మేముండే ఇంట్లో మాత్రం వాషింగ్ మిషన్ వారంకి ఒకసారి మాత్రమే వాడాలి అని చెప్పేవారు. ఇలా నెమ్మదిగా 2 మంత్స్ గడిపేసాము. ఇంకో 1 వీక్లో నా వీసా టైం అయిపోతుంది, ఇండియాకి రిటర్న్ అయిపోతున్నాను అనగా మా హస్బెండ్ మళ్ళీ కామన్ రూమ్కి షిఫ్ట్ అవ్వడానికి రూమ్ సెర్చింగ్ స్టార్ట్ చేశారు. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే Singapore అంటే ఒక సైడ్ మాత్రమే జాబ్, శాలరీస్ ఇది మాత్రమే చాలామందికి ఐడియా ఉంటుంది. కానీ అదర్ సైడ్ ఆఫ్ Singapore ఎలా ఉంటుంది అని అందరికీ అర్థమవుతుంది అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.